S V S mini A C function hall, R T C depot దగ్గర, అద్దంకి రోడ్, Darsi. ఇప్పుడు మన Darsi పట్టణంలో ఎస్వీఎస్ సౌండ్స్ నిర్వాహకుడు వెంకటేశ్వర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అధునాతన రీతిలో నిర్మాణం జరిగిన S V S mini A C function hall మీ యొక్క శుభ కార్యక్రమాలు నిర్వహించుకునేందుకు చక్కటి వేదిక. వివరాలకు సంప్రదించండి. Cell nine double eight five two eight three zero one eight.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. Darsi మండల జడ్పీటీసీ జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ ఈరోజు శనివారం ఉదయం Darsi మండలం చలివేంద్ర సమీపంలోని కొండపై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు స్వామివారికి నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో ముఖ్యమంత్రి చంద్రబాబు పాపాలని ప్రక్షాళనకై ఆలయాల్లో పూజలు చేయాలని పార్టీ శ్రేణుల్ని ఆదేశించడంతో జడ్పీ చైర్పర్సన్ పూజలు చేశారు. పూజా కార్యక్రమం అనంతరం పార్టీ నాయకులు నినాదాలు చేశారు. తదుపరి ఆలయ మర్యాదలతో ఆలయ కమిటీ సభ్యులు జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మను సత్కరించడం జరిగింది.
Suresh, you just received a text message.
నేను వేస్తాను సాయికి.
లక్ష్మీ పద్మావతి సమేత ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి గోవిందా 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 గోవిందా.
కాపాడండి, కాపాడండి తిరుమల లడ్డు యొక్క పవిత్రతను. కాపాడండి, కాపాడండి తిరుమల లడ్డు పవిత్రతను. ఖండించాలి, ఖండించాలి తిరుమల దుష్ప్రచారాన్ని. కాపాడండి తిరుమల లడ్డు యొక్క పవిత్రతను. తిరుమలపై చంద్రబాబు దుష్ప్రచారాన్ని ఖండించాలి. ఖండి.